నా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. అలాగే నవోదయ వీరులకి కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీరు ఈ విక్టరీ యాజమాన్యం ఇలా చాలామంది పిల్లల్ని మన నవోదయ స్కూల్కి పంపించడం జరిగింది. ఇదంతా మీ యొక్క ఫౌండేషన్ సార్. మీ వల్లే వాళ్ళు ఇంత స్థాయికి వెళ్ళారు. వాళ్ళు ఎప్పుడు కూడా లైఫ్లో మర్చిపోలేరు మీ విక్టరీ యాజమాన్యాన్ని. నాకు మా పిల్లోడికి సీట్ రావడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఫస్ట్లో మా చిన్నవాడిని ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు వాడు చాలా ఇక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టారు పెట్టారండి. పెట్టినప్పుడు ఒక ఐదో ఆరో వచ్చాయండి. వస్తే నేను నాకైతే డౌట్గానే ఉండేదండి. తర్వాత అలా అలా ఈ యొక్క విక్టరీ యాజమాన్యం వల్ల సైదేని సారు, అలాగే మన జయరాజ్ సారు వాళ్ళ మ్యాథమెటిక్స్ వల్ల అలా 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 ఇంప్రూవ్ అయ్యారండి. నిజంగా వాళ్ళకి మా హృదయపూర్వక ధన్యవాదాలు సార్, మీ వల్లే. అలాగే వాళ్ళు ఇప్పుడు ఈ ఈ స్టూడెంట్స్, ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ వీళ్ళు చెప్పే స్టడీ వల్లండి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ సమానం సార్. నిజంగా ఒక ఫైవ్ ఇయర్స్ ఎడ్యుకేషన్ ముందే వీళ్ళకి చెప్పేశారు. వాళ్ళతో కంపేర్ చేస్తే మీ పిల్లలు నిజంగా వాళ్ళతో స్టడీ చేయగలరండి. ఇంత చేయగలరంటే మీ యొక్క స్టడీ వల్ల సార్ ఎంత ఇంప్రూవ్మెంట్ అయ్యారు. అలాగే చాలా సంతోషంగా ఉందండి. చాలా thanks అండి. చాలా.